చాలామంది నేను ఆయన్ని మారుస్తాను అని కొంతమంది వివాహం చేసుకున్నారు స్త్రీలు. కొంతమంది పురుషులు కూడా నేను ఆమెను మార్చుకుంటాను అని వివాహం చేసుకున్నారు. నేను చూసినంత వరకు వీరు వారిని మార్చలేదు, కానీ వారిని వీరు మార్చారు. నేను దేవుని సన్నిధిలోకి నడిపిస్తాను, దేవుని చిత్తంలో నడిపిస్తానని చెప్పిన స్త్రీలు లోకంలోకి వెళ్ళిపోయారు. భర్తను మార్చుకోవాలనే ప్రయత్నంలో వారి భర్తకు లోబడిపోయి వాళ్ళ భర్త వెంబడి సినిమాలు, షికార్లు, ఇక అన్ని విషయాల్లో లోక సంబంధమైన విషయాల్లోకి పడిపోయారు. అలాగే పురుషులు కూడా నేను ఆమెను మారుస్తా మారుస్తా అని చెప్పి ఈయనే మారిపోయాడు. నా ప్రియ సహోదరులారా, చూడండి, భక్తికున్న శక్తి ఎక్కువైతే ఆ పాపంలో ఉన్న వ్యక్తిని బయటికి లాగొచ్చు. కానీ భక్తిలో ఉన్న శక్తి తక్కువ ఉంటే గనక ఒక వ్యక్తి పాపములో పూర్తిగా మునిగిపోయిన వ్యక్తిని బయటికి లాగడం కష్టం. నేను చాలా ప్రయత్నం చేశాను. వారు నన్ను లాగే ప్రయత్నం చేశారు, కానీ వారు బయటికి రాలేదు. అందువలన వారి చేతిని నేను వదిలిపెట్టేశాను. నేను ఎక్కడ అపవిత్రమైన కార్యాలలో పాలు పొందవలసి వస్తుందో అని చెప్పి నేను వారి చెయ్యి వదిలిపెట్టడం జరిగింది. ఇక దేవునికి అప్పగించా. దేవుడా, ఆ మనిషిని నువ్వు రక్షించు అని ప్రార్థన చేయడం ప్రారంభించా.